హాయ్ అండి, ఉసిరి దీపం ఎలా పెట్టుకోవాలో చెప్తానండి. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించడం వలన సకల పాపాలు తొలగిపోయి శివ, విష్ణు, లక్ష్మీ కటాక్షం లభిస్తుందండి. ఈ దీపాన్ని దీర్ఘ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇస్తుందండి. ఈ దీపం అనేది దీపాన్ని పెట్టే స్థలం నీటితో శుభ్రం చేసి వరిపిండితో ముగ్గు పెట్టుకోవాలి. ముగ్గును పసుపు కుంకుమతో పూలతో అలంకరించాలి. తరువాత ఉసిరికాయలను తీసుకొని పై భాగంలో నానబెట్టిన పత్తి ఒత్తిని వేసి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని పసుపు కుంకుమతో అక్షంతలతో అలంకరించాలి. ఇక ఉసిరి దీపాన్ని వెలిగించే సమయంలో ఓం కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని పఠించాలండి. ఈ దీపం అనేది ఆవు నెయ్యితోనైనా వెలిగించుకోవచ్చండి. ఈ దీపాన్ని ఉసిరి చెట్టు కింద లేదా శివాలయంలో లేదా తులసి చెట్టు దగ్గర
పెట్టుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.